జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఇక సీతమ్మనేమో మాటి మాటికి నేల మీదికి చూస్తోంది. రాముడు వస్తాడేమో, రక్షిస్తాడేమో అని భూమి మీదకు చూస్తూ రామా లక్ష్మణ అంటూ తన మధుర స్వరముతో క్రోశంతి అమ్మ ఆక్రోశిస్తోంది. అమ్మ దురవస్థను చూసి, ఆ సీతమ్మ దీనావస్థను చూసి వనదేవతలు అందరూ తమ దుఃఖాన్ని ఆపుకోలేక వారి వారి శరీరాలన్నీ కూడా కంపిస్తూ ఉన్నాయి అమ్మ దుఃఖావస్థను చూసి. పతివ్రత సీతమ్మ ముంగురులు చెదిరిపోయాయి. పతివ్రత అయినటువంటి సీతమ్మ తిలకము చెదిరిపోతోంది. పతివ్రత అయినటువంటి సీతమ్మను రావణాసురుడు తీసుకొని విడిపోతూ ఉన్నాడు. జహారా ఆత్మ వినాశాయ, రావణాసురుడు తన నాశనాన్ని తానే కోరుకుంటూ ఉన్నాడు. సుందరమైనటువంటి పలువరస కలిగినటువంటి సీతమ్మ, చక్కని చిరునవ్వు కలిగినటువంటి సీతమ్మ, అమ్మ ముఖకాంతి అంతా తొలగిపోయింది. రాముడు కనిపించకపోయేసరికి అమ్మ భయపడుతూ ఉంది. తల్లడిల్లిపోతుంది ఆ తల్లి సీతమ్మ. ఏడ్చి ఏడ్చి సీతమ్మ కళ్ళు ఎర్రబడ్డాయి. అమ్మ సీతమ్మ రావణాసురుడితో అంటూ ఉంది దుఃఖిస్తూ, రావణా, రామలక్ష్మణులు లేనిది చూసి నన్ను అపహరించుకుని వెడుతూ ఉన్నావే, నీకు సిగ్గనిపించటం లేదా రావణా? మృగాన్ని పంపించావు, నా భర్తను మోసం చేశావు, మా మామగారి మిత్రుడైనటువంటి జటాయువును హతం చేశావు. నువ్వింత గొప్పవాడివని నాకు తెలియదు రావణా అంటూ సీతమ్మ వ్యంగ్యంగా రావణాసురుడిని దూషిస్తూ, నీచుడా, సిగ్గుమాలిన పని చేస్తున్నావు. పరస్త్రీని అపహరించటమనేటటువంటిది ప్రపంచములోనే అత్యంతమైన సిగ్గుమాలిన పని అంటూ సీతమ్మ దుఃఖిస్తూనే రావణాసురుడిని దూషిస్తూ సీతమ్మ రావణాసురుడితో అంటూ ఉంది, రావణ, నువ్వు చేసేటటువంటి ఈ పని, నీ ప్రవర్తన నీ వంశానికి అంతటికి కూడా నిందను తీసుకొని వస్తుంది. హో రావణ, నీకే కనుక శౌర్యం ఉంటే ముహూర్తమపి తిష్టస్య, ఇక్కడ కొంచెం సేపు ఆగు. నీకెంత బలం ఉన్నా సరే, నీ మొత్తం సైన్యాన్నంతటిని కూడా తీసుకువచ్చినా సరే, రామలక్ష్మణుల కంటబడి క్షణకాలం కూడా బ్రతకలేవు రావణ. రావణ, అడవిలో చెలరేగినటువంటి దావాగ్నిని ఒక పక్షి ఏ రకంగా సహించలేదో ఆ రకంగానే రామలక్ష్మణులు వేసేటటువంటి బాణాలను నువ్వు సహించలేవు రావణ.
రావణ, ఇప్పటికైనా నన్ను విడిచిపెట్టు, నీకు ఏ ప్రమాదమూ ఉండదు. అట్లా కాకుండా నువ్వు నన్ను విడిచిపెట్టకపోతే రావణ, నాకు జరుగుతూ ఉన్నటువంటి ఈ పరాభవాన్ని చూసి రామలక్ష్మణులకు వచ్చేటటువంటి కోపాన్ని నువ్వు తట్టుకోలేవు, నువ్వు భరించలేవు రావణ, సర్వనాశనమవుతావు రావణ. నువ్వు ఒకవేళ పట్టుదలతో నన్ను తీసుకొని వెళ్ళినా నీ ప్రయోజనమైతే నెరవేరదు. ఎందుకంటే నా భర్త కనిపించకపోతే నహి అహం తం అపశ్యంతి భర్తారం విబుద్ధోపమం, నేను ఎక్కువ కాలం బ్రతకను రావణ. ఆ రకంగా నువ్వింత కష్టపడి ప్రయత్నించి తీసుకొని వెళ్ళినటువంటి కార్యమంతా నిష్ఫలమే అవుతుంది. రావణ, నాకు తెలుసు, చావు దగ్గరికి వచ్చినటువంటి వాడు ఈ రకంగానే విపరీతంగానే ప్రవర్తిస్తాడు. మంచి మాటలు వాడికి మనస్సుకు ఎక్కవు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.